నగర ప్రజలందరికీ కూడా దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల ప్రారంభోత్సవ శుభాకాంక్షలు. ఈ మధురానగర్ మెయిన్ రోడ్ కమిటీ ఆధ్వర్యంలో 14వ దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో వైభవంగా ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క 11 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవి రూపంలో మనకి దర్శనం ఇచ్చారు. మనం యొక్క వీటిలో కూడా మనకి మధురనగర్ అనేపాటికి ప్రతిరోజు కూడా సాయంత్రం 7 గంటలకు వేలాది మంది సమక్షంలో అమ్మవారికి అలంకరించిన, అంటే అమ్మవారి దగ్గర పెట్టిన ఒక 10 చీరలు, లేకపోతే ఒక 20 చీరలు కానీ లక్కీ డ్రా ద్వారా ఫ్రీగా భక్తులకు అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ నెల 28వ తేదీ అమ్మవారి సన్నిధిలో భారీ కుంకుమ పూజ నిర్వహించడం జరుగుతుంది. అలాగే అక్టోబర్ 5వ తేదీ 11 గంటలకు అమ్మవారి సన్నిధిలో భారీ అన్నదాన కార్యక్రమం, ఒక 10,000 మందితో భారీ అన్నదాన కార్యక్రమం కూడా జరపడం జరుగుతుంది. అదే రోజు సాయంత్రం అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం ఒక 10 ప్రభలతో, మేళ తాళాలతో ఎంతో గొప్పగా మధురనగర్ పురవీధుల్లో ఎంతో అద్భుత ఈ ఊరు కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. కావున చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయగా మనవి. జై దుర్గాభవాని, జై జై దుర్గాభవాని.